నెల్లూరు జిల్లా కావలి మండల పరిషత్ కార్యాలయంలో శుక్రవారం వైఎస్సార్ చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా జెడ్పీటీసీ సభ్యులు జంపాని రాఘవులు, ఏఎంసీ చైర్మన్ సన్నబోయిన ప్రసాద్, నాయకులు గంధం ప్రసన్నాంజనేయులు హాజరయ్యారు. వీరి చేతుల మీదుగా లబ్ధిదారులకు చెక్కులను అందించారు. వైఎస్సార్ చేయూత పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారికి సూచించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ కార్యాలయ పరిపాలనా అధికారి శ్రీధర్, ఏపీఎం కాంతారావు, మండల సచివాలయాల కన్వీనర్ శ్రీనివాసులు, శంకరయ్య, మాజీ M P T C Srinivasulu, Kavali urban rural పరిధిలోని మహిళలు పాల్గొన్నారు.
మన కావలి మండలము మున్సిపాలిటీ ఈ రెండు కలిపి జగనన్న చేయూత కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఏఎంసీ చైర్మన్ ప్రసాద్ చంద్రబాబు ప్రసాద్ యాదవ్ గారికి, అలాగే ప్రసన్న ఆంజనేయులు గారికి, ఏవో గారికి, కృష్ణారావు గారికి, మన ఏపీఎం కాంతారావు గారికి, ఇక్కడ కోఆర్డినేటర్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న డిఈ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి అందరూ మహిళా సోదరులందరూ కూడా నేను నమస్కారం చేసుకుంటున్నాను. ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల ఆరు వందల చిల్లర కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ పాదయాత్రలో ప్రతి ఒక్కరు కూడా కష్టసుఖాలు తెలుసుకొని ముప్పై కానీ ఎన్ని ముప్పై పైన కూడా మేము మంచి మెజార్టీ మనకి శాసనసభ్యులు గారు మీరు గెలిపించాలి. మన విజయసాయి రెడ్డి గారు కూడా మన మంచి మెజార్టీ గెలిపిస్తే మన ప్రసన్నాంజలి గారు చెప్పినట్టు ఇక్కడ రామాయపట్నం పోర్టు, షిప్పింగ్ హార్బర్ రుజువంతుంది. ముఖ్యమైన మన కావలికి అందుబాటులో బొమ్మం గారు చెప్పినట్టు కావలి కనకపట్నం అవుతుందని చెప్పాడు మహానుభావుడు. అప్పుడు తప్పనిసరిగా ఆ అవకాశం మనకు వస్తుంది కాబట్టి మీరందరూ కూడా మంచి మెజార్టీ గెలిపిస్తామని ఈ సమరానికి, ఈ ఓటింగ్కి మీరంతా సిద్ధమేనా? సిద్ధమేనా? మీరందరూ సిద్ధమేనా? మంచి మేము మెజార్టీ గెలిపించడానికి సిద్ధమేనా? మన ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని మంచి మెజార్టీ గెలిపించడానికి సిద్ధ పెద్దగా చెప్పండి, సిద్ధమేనా? సిద్ధమేనా? ఓకే.
అమ్మ తల్లారా లేట్ లేదు, మా ఏం చైర్మన్గా తొందరగా చర్చ మాట్లాడుతున్నాడు, ఇంకా మాట్లాడి చర్చ మాట్లాడవచ్చు.
ఇవ్వాలన్నా పదిహేను వందలు, ఒక లోన్ ఇవ్వాలన్నా నాలుగు వేలు, ఒక పథకం ఇవ్వాలన్నా ఐదు వేలు లెక్కన వసూలు చేస్తారు. ఇప్పుడు వాటన్నిటితో ఏం సంబంధం లేదు. ప్రతి ఒక్కటి మన అక్క చెల్లెమ్మల అకౌంట్ లో డైరెక్టర్ డైరెక్ట్ గా వేసే ఘనత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే మన ఏపీ ఏపీఎం కాంతారావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై.